అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీలో దీపావళికి వర్షాలు పడే అవకాశం ఉందా? ఈరోజు ఏపీ తెలంగాణలో రానున్న మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది? ఇరవై రెండో తారీఖున ఏర్పడబోయే భారీ వాయుగుండం లేదా తుఫాను ఏపీలో ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం పది రోజుల నుంచి కూడా వాయుగుండం లేదా తుఫాను ఇరవై రెండో తారీఖున రాబోతుంది. దీని ప్రభావంతో ఇరవై మూడు నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాలో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఇరవై మూడు నుంచి ఉందని మనం గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే తుఫాన్ ప్రభావం ఎక్కువగా ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాపై ఉండబోతుందా అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక క్లియర్ కట్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఏపీలో ఎక్కువ చోట్ల వర్షాలు పడబోతున్నాయి. చాలా రోజుల తర్వాత ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో మరికొద్దిసేపట్లో వర్షాలు పడబోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, భీమవరం పరిసర ప్రాంతాలు కానీ, కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏలూరు పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు ఏదైతే మనకి రాయలసీమ నెల్లూరు కానీ, అలాగే ఇటు చీరాల పరిసర ప్రాంతాలు కానీ, ఈవెన్ మనకి ముఖ్యంగా ఏదైతే తిరుపతి కానీ, అలాగే ఇటు చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మరికొద్దిసేపట్లో ఉండబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఉత్తరాంధ్ర ప్రజలు, మధ్య కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అయితే మ్యాక్సిమం తక్కువగా వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనము ముందుగా మనకి ఈ రోజు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు, అంటే వాయుగుండం ఎఫెక్టు మొదలయ్యే ముందు వరకు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు రోజులు వాతావరణ పరిస్థితి ఎలా ఉంటుందో ముందుగా అయితే చూద్దాం. దీపావళి రోజు వర్షాలు పడే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనమైతే ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ రోజు అయితే ఏపీలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉంటాయి. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు సముద్ర తీర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి. చాలా రోజుల తర్వాత మధ్య కోస్తా, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక పంతొమ్మిదవ తారీఖు అంటే రేపు కూడా మనకి అక్కడక్కడ వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో మిస్ అవుతాయో రేపు కూడా ఉండే అవకాశం ఉంది. ఇక ఇరవయో తారీఖు దీపావళి రోజు వర్షాలు ఉండబోతున్నాయా అంటే మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి సమయంలో పలు ప్రాంతాలు, అంటే అన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు, కానీ మనకి పలు ప్రాంతాల్లో మనకి వర్షాలు దీపావళి రోజు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే చాలా రోజుల తర్వాత దీపావళి రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే గడిచిన వారం పది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా తక్కువ ప్రాంతాల్లో, ఈవెన్ హైదరాబాద్లో వర్షాలు లేవు, ఉత్తర తెలంగాణలో వర్షాలు లేవు. కానీ మనకి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో హైదరాబాద్ నగరంలో ఒక రోజు లేదా రెండు రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడకపోవచ్చు. అలాగే ముఖ్యంగా తెలంగాణలో కూడా సేమ్ పరిస్థితి. పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఒక రోజు లేదా రెండు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే తెలంగాణలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఒకసారి మనం జిల్లాల వారీగా పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్యలో ఏ ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లాతో పాటుగా అన్నమయ్య, కడప జిల్లాల్లో మనకి కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. కాబట్టి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే మిగిలిన రాయలసీమ జిల్లాల్లో అంటే కర్నూలు కానీ, నంద్యాల కానీ, అనంతపురం కానీ, సత్యసాయి కానీ అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో చెదురుమదురుగా ఉంటాయి. కానీ ఎక్కడైతే పడుతుందో అక్కడ కొంచెం విస్తారంగా ఉంటుంది. పడని చోట అసలు వర్షాలే ఉండవు. ఇది ఓవరాల్గా అప్డేట్. ముఖ్యంగా ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఈ జిల్లాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు. నిన్నటి వరకు మనం గడిచిన సోమవారం తర్వాత చాలా తక్కువగా వర్షాలను చూసాం ఈ జిల్లాల్లో. కానీ ఈరోజు పలు ప్రాంతాల్లో వర్షాలు ఆల్రెడీ పడుతున్నాయి. కాబట్టి మనము ఈ రోజు ఎక్కువ ప్రాంతాల్లో ఈ జిల్లాలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఏలూరు కానీ, రాజమండ్రి కానీ, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలోని పలు భాగాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల కానీ మనం వర్షాలను చూడటానికి అవకాశాలు చీరాల వైపుగా కానీ ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి దీపావళి రోజు కూడా ఈ జిల్లాలో ఉత్తరాంధ్ర మధ్య కోస్తాలో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా మనకి తెలంగాణ రాష్ట్రంలో ఏపీని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో మనకి కొన్ని ప్రాంతాలు అక్కడక్కడైతే వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు కూడా ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండబోతున్నాయి. ఎక్కువగా మాత్రం మనకి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖులో ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ, హైదరాబాద్ నగరం కానీ, వరంగల్ కానీ, అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మధ్యలో నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు ఒకరోజు పడే ఛాన్స్ ఉంది, లేదంటే అసలు పడకపోవచ్చు. ముఖ్యంగా ఆదిలాబాద్, కరీంనగర్ కానీ, వరంగల్ ఇలాంటి ప్రాంతాల్లో. ఇక ఫైనల్గా అల్పపీడనం వాయుగుండంగా మారబోతుంది. ఇరవై రెండో తారీఖు ఏర్పడబోయే అల్పపీడనం వాయుగుండం లేదా తుఫానుగా మారబోతుంది. తుఫాన్గా మారుతుందా లేదా అనేది మీకు నెక్స్ట్ రేపు లేదా ఎల్లుండి అప్డేట్ అయితే ఇస్తాను. కాకపోతే మనకి ఖచ్చితంగా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అది దక్షిణ కోస్తా తీరం వైపుగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలారా, దక్షిణ కోస్తా రైతులారా అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీ అందరికీ ఎలాంటి నష్టం జరగకూడదని నేను పది రోజుల ముందు నుంచి కూడా అప్డేట్ ఇస్తున్నాను. ఒకవేళ ఏపీ వైపుగా వస్తే దీని తీవ్రత కొంచెం అధికంగా ఉండబోతుంది. వర్షాల తీవ్రత కూడా చాలా చోట్ల విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికైతే ఈ అప్డేట్ అయితే ఎలాంటి సోషల్ మీడియాలో కానీ ఎలాంటి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ రాలేదు. కాబట్టి మనకి ఇంకా సమయం లేదు, అంటే నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఇరవై రెండో తారీఖు నుంచి కూడా దీని ప్రభావం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. దీపావళి తర్వాత భారీ వర్షాలు అయితే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఇలాంటి ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లోని ఒంగోలు లాంటి ప్రాంతాలు, అలాగే పలు చోట్ల మధ్య కోస్తాలో కూడా విస్తారంగా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా వర్షాలు అల్పపీడనం బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం దీపావళికి పలు చోట్ల మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఏపీ తెలంగాణలో విస్తారంగా పలు చోట్ల వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల్లో తీవ్రమైన వరదలు చూసిన ఆశ్చర్య పోవాల్సిన పరిస్థితి అయితే లేదు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.